నా పేరు షేక్ ఆదం షఫీ అండి. మాది లగడపాడు గ్రామం, పెదకూరపాడు మండలం, గుంటూరు డిస్టిక్ అండి. మేము ఇది <clears throat> రెండు ఎకరాలు మిరప సాగు చేస్తున్నామండి సార్. అయితే ఈ జయలక్ష్మి వారి పెగాసస్ వేసామండి. వేసిన వారం నుంచి మొక్క ఎండిపోవటం జరుగుతుంది. దేనివల్ల అని చెప్పేసి కంపెనీ వాళ్ళకి తెలియజేశాము. వాళ్ళు చెప్పిన కారణం ఏంటంటే వచ్చి చూసి ఫోటోలు తీసుకొని రైతులు ఎవరెవరు వాడారా అని చెప్పేసి ఎంక్వైరీ చేసి ఫోటోలు తీశారు సార్. అయితే ఇది <clears throat> మంగళవారం రోజు శాస్త్రవేత్తలు వస్తారు, చూసి ఇది కారణం ఏంటి అనేది మాకైతే మేము చూసాము, పైకి పంపించాము. శాస్త్రవేత్తల ద్వారా దీని అసలు మొక్క లోపం దేని వల్ల వచ్చిందా, పెగాసస్ వేయటం వల్ల వచ్చిందా, ఇతర వేరే కారణాలు ఏమైనా ఉన్నాయా అని చెప్పేసి వాళ్ళు చెప్పటం జరిగింది. మంగళవారం రోజు వస్తామని చెప్పారు చెప్పారు. ఇది వచ్చేసి three four one sir, non virus. రెండు ఎకరాలు వేసాము, రెండున్నర వేసాము.
రెండున్నర
అయితే మొత్తం ఎండిపో ఎండిపోతుంది సార్. ఇది దాదాపు లక్ష ఇరవై లక్ష ముప్పై వేలు దాకా పెట్టుబడి పెట్టాం సార్. ఇది ఎకరానికి వచ్చేసి మొత్తం రెండున్నర కౌలే కౌలు చేస్తున్నాం సార్.
ఎకరానికి.
ఇది
चार एकड़ में दो रखला बोलूँ।
ఈ రెండు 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 ఎకరాలన్నరలో రెండు పైర్లు వేసాం సార్. ఒకటేమో డబ్బీ బ్యాడ్కి వేసాము, రెండో ఎకరం వచ్చేసి non virus three four one వేసాం సార్. అయితే మేము పూర్తిగా నష్టపోయాం సార్. ప్రభుత్వం దీనికి జోక్యం చేసుకొని మమ్మల్ని ఆదుకోవాలని చెప్పేసి మీడియా ద్వారాగా తెలియజేస్తున్నాం సార్.
ఓకే మేడం, అది ఇప్పుడు మేము.